మున్సిపల్ సిబ్బందికి నిర్వహిస్తున్నటువంటి ఆటల పోటీల్ని ప్రత్యేకించి ఈరోజు ఇక్కడ క్రికెట్ పోటీల్ని ప్రారంభించడానికి మనం ఆహ్వానించగానే తీవ్రమైనటువంటి ఒత్తిడి, ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ మన సిబ్బంది పోటీలకి నేను ఖచ్చితంగా హాజరవుతాను అని మన గౌరవ కమిషనర్ గారు వై.ఓ. నందన్ గారు ఇక్కడికి విచ్చేశారు. వారికి మన మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్
ఏ ఎన్ఎంసీ క్యాపులు పెట్టుకోలేదు, మీ అందరు క్యాప్స్ ఇచ్చారు కదా.
డ్రైవర్ కావాలి సార్, డ్రైవర్ కాపులు లేవు సార్, డ్రైవర్ కాపులు లేవు సార్.
ఎందుకు ఇలా అందరికీ డ్రైవర్లు కూడా ఇచ్చేసారు, రేపు ఇచ్చేసేయండి. క్యాప్స్ ఇచ్చేయండి రేపు మన వాళ్ళందరికీ. రండి రండి
మీరు కూడా రండి.
క్యాప్ పెట్టుకోలేదు మహేంద్ర కుమార్.
సార్ వీళ్ళు డ్రైవర్స్.
రోజు ఆడేటట్టున్నాం ఆటలు.
ఓకే.
కమిషనర్ సార్కి అలాగే శ్రీనివాస్ గారికి మిగతా అందరికీ నమస్కారం. ఇక్కడికి వస్తామంటే ఎందుకు వస్తున్నారు, ఏమో స్టాల్స్ వస్తున్నారేమో అనుకున్నాను సార్. ఇటు వస్తామంటే వచ్చేదాకా తెలియదు నాకు. కానీ సార్ చెప్పినట్టుగా క్రీడలు అందరినీ కలుపుతాయి.
డ్రైవర్స్ కానివ్వచ్చు, మేస్త్రీస్ కానివ్వచ్చు, వర్కర్స్ కానివ్వచ్చు, పారిశుద్ధ్య కార్మికులు, వీరందరూ కూడా ప్రతిరోజు ఎంతో ఒత్తిడిలో పనిచేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎండాకాలంలో ఎండల్లో ఎండుతారు, వానాకాలంలో నీటిలో తడుస్తారు, చలికాలంలో చలిలో కూడా వారు వణికిపోతూ ఉంటారు. అంటే విపరీత వాతావరణ పరిస్థితుల్లో పనిచేస్తూ వారు శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది. అయితే ఇటువంటి ఆటల పోటీలు నిర్వహించడం వలన వారు ఆ మానసిక ఒత్తిడి నుంచి కాస్త బయటపడడంతో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి డ్రైవర్సు, వర్కర్సు, మేస్త్రీసు అందరికీ కూడా ఇంజనీరింగ్లో పిహెచ్ విభాగంలోను, నాన్ పిహెచ్ విభాగంలో పనిచేస్తున్న వర్కర్స్ అందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజున మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటి అనుబంధ సంస్థ వారు ఇక్కడ స్థానిక ఎస్విజేఎస్ కాలేజ్ గ్రౌండ్స్లో వారికి ఆటల పోటీలు నిర్వహిస్తున్నారు. ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ, దైనందిన జీవితంలో వృత్తిపరంగా అనేక ఒడిదుడుకులు, ఒత్తిడిలో పనిచేసినటువంటి ఈ వర్కర్స్ అందరికీ కూడా ఇది వారు ఒక రిలాక్స్ అవ్వడానికి, రిలీఫ్ కావడానికి ఇది ఒక మంచి ఒక అవకాశం. అందరు కూడా ఆటల్లో పాల్గొని వారి యొక్క రిలీఫ్, స్ట్రెస్ నుంచి రిలీఫ్ పొందుతూ, అదేవిధంగా వారిలో ఒక యూనిటీని, ఒక ఐక్యత భావాన్ని కూడా ఈ క్రీడలను తీసుకొస్తాయి. ఆ ఐక్యత భావంతో పనిచేసినప్పుడు అటు కార్పొరేషన్తో పాటు వీరికి కూడా వ్యక్తిగతంగాను సమిష్టిగాను అది ప్రయోజనాలు చేకూరుతాయని చెప్పేసి అందరు కూడా ఆటల్లో రాణించి ఖచ్చితంగా కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ ఆటలను క్రమం తప్పకుండా వీలైతే ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా నిర్వహించేటట్లు కూడా ఆ యూనియన్ వారితో సంప్రదించి దానికి తగిన సహాయ సహకారాలు కూడా అందజేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ, అందరు workers irrespective of their cadre అందరూ పాల్గొనండి, అందరూ కూడా హెల్తీగా వెల్తీగా ఉండాలని చెప్పి అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాం.